హాయ్ అండి అందరికీ ముందుగా నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూశారు కదా అండి, ఈరోజైతే నేనైతే బ్యూటీ టిప్ అయితే చెప్పబోతున్నాను అనమాట. అది రోజ్ వాటర్. రోజ్ వాటర్ మన చర్మానికి ఎంతో మేలు చేస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా దీన్ని దేంతో యాడ్ చేసుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటే కలర్ బాగా ఇంప్రూవ్ అవుతుందో చూద్దాము. దీనికి కావాల్సినటువంటిది ముఖ్యంగా ముందు మెయిన్గా శనగపిండి అండి. ఓకేనా? చూశారు కదా, శనగపిండి ఇంకా రోజ్ వాటరు. చూడండి, శనగపిండి నేనైతే ఇంట్లో ఫ్రెష్గా శనగలు ఆడించుకున్నటువంటి దాన్ని తీసుకున్నాను అనమాట. ఓకే, ఇదిగోండి. ఫస్ట్ అయితే రోజ్ వాటర్ ప్రైస్ చూసారా, 30 రూపీస్ అనమాట. చాలా తక్కువ రేట్లోనే మనకు రోజ్ వాటర్ అవైలబుల్గా దొరుకుతుంది. రోజ్ వాటర్ చర్మానికి ఎంత మేలు చేస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. నెక్స్ట్ అయితే అలోవెరా అనమాట. నేనైతే అలోవెరా ఫ్రెష్ జెల్లు నా దగ్గర అవైలబుల్గా ఉంది, అందుకని ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నటువంటి అలోవెరాని అయితే తీసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడైతే ఈ పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో లైవ్లో అయితే మనం చూద్దాము. ఓకేనా? ఫస్ట్ అయితే నేను శనగపిండిని తీసుకుంటున్నాను. శనగపిండి కూడా నేను ఫ్రెష్గా ఉన్నదే తీసుకుంటున్నాను. అందరికీ ఫ్రెష్గా ఉండేది దొరకదు కాబట్టి మామూలుగా షాపుల్లో ఉండే శనగపిండి అయినా తీసుకోండి. మన ముందు తరాల వాళ్ళు శనగపిండిని సౌందర్యానికి ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు అనమాట. ముందైతే మనం ఇలా స్పూన్ సహాయంతో శనగపిండిని అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ చూస్తున్నారు కదా, నేనైతే 3 స్పూన్స్ వేసాను శనగపిండి. అదేవిధంగా 6 దాకా వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. 2 స్పూన్స్ వేసుకుంటే 4 స్పూన్లు వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. అది మనం ఫేస్కి ప్యాక్లా వేసుకునే విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, వేసిన తర్వాత ఈ విధంగా నీట్గా ప్యాక్లా అయితే కలుపుకుంటున్నాను అనమాట. శనగపిండి మాయిశ్చరైజింగ్ లక్షణాలను అయితే కలిగి ఉంటుంది. అలాగే శనగపిండిలో యాంటీబయాటిక్ని కలిగి ఉంటాయన్నమాట. ఇది స్వేదరంధ్రాలను శుభ్రం చేసి మృతకణాలను నాశనం చేస్తుంది. పొల్యూషన్ వల్ల వచ్చినటువంటి నల్లటి మచ్చలను, అలాగే మొటిమల వల్ల వచ్చే మచ్చలను ఈ శనగపిండి అయితే క్లీన్ చేస్తుందన్నమాట. అదేవిధంగా అలోవెరాలో అయితే విటమిన్ ఈ కలిగి ఉంటుందన్నమాట. అందుకు ఇది చర్మానికి ఎంతో మేలు చేస్తుందన్నమాట. అంతా ఇంత కాదు, అలోవెరా అయితే ఫేస్కి కానీ అలాగే హెయిర్కి కూడా చాలా మంచిదన్నమాట అలోవెరా. చూశారు కదా, అలోవెరాని ఈ విధంగా ఫ్రెష్గా తీసుకోవడం వల్ల ఇది పేస్ట్లో చాలా త్వరగా కరగదనమాట. జెల్ అయితే త్వరగానే కరిగిపోతుంది. ఈ విధంగా స్పూన్ సహాయంతో ఇలా మెత్తని పేస్ట్లా అయితే నేను తయారు చేసుకుంటున్నాను. ఈ ప్యాక్ని ప్రతిరోజు వేసుకుంటే రిజల్ట్ చాలా అంటే చాలా త్వరగా వస్తుంది. లేదంటే వీక్లీ అట్లీస్ట్ 3 టైమ్స్ అయినా మీరు ఈ ప్యాక్ని యూజ్ చేయడం వల్ల ఫేస్ అయితే ఖచ్చితంగా గ్లో వస్తుందన్నమాట. అలాగే కంటి కింద క్యారీ బ్యాగ్స్, నెక్ మీద బ్లాక్, అలాగే మోచేతులకు కూడా కొందరికి బ్లాక్గా ఉంటుందన్నమాట. అది కూడా పోయి చర్మం అంటే చాలా అంటే చాలా అందంగా మరియు కాంతివంతంగా తయారవుతుందన్నమాట. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఫేస్ ప్యాక్ వేసుకొని చూపిస్తున్నాను. హ్యాండ్ మీద అలాగే వేరే వాళ్ళకి ఎవరికి ట్రై చేసి చూపించను. నేనే డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకొని ప్రతిదీ నేను ఓన్గా చేసుకొని వీడియో చేసి మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? నాకైతే ఇలా ఫేస్కి వేయడానికి ఎవరు సహాయం లేరు కాబట్టి ఈ విధంగా మిర్రర్ సహాయంతో అయితే ఈ విధంగా నేను ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తానన్నమాట. ఈ మధ్య కొంచెం పని వల్ల నేనైతే ఎండలో కొంచెం ఎక్కువగా తిరగడం జరిగింది. అందుకు ఇలా కంటి కింద కొంచెం బ్లాక్గా క్యారీ బ్యాగ్స్ అయితే వచ్చాయి. నేనైతే ప్రతి షాప్ సడన్లీ ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి, మ్యారేజెస్ వాటికి అటెండ్ అయ్యేటప్పుడు అయితే ఈ ప్యాక్ని ఖచ్చితంగా యూజ్ చేసుకుంటానన్నమాట. చూసారు కదా, ఫేస్కి పూసుకున్న తర్వాత ఈ విధంగా రఫ్ చేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలన్నమాట మొత్తం అయితే. అప్పుడు స్వేద రంధ్రాల లోపలికి కూడా ఈ పేస్ట్ అయితే వెళ్ళి మన డస్ట్ని, ఫేస్ మీద ఉన్నటువంటి డస్ట్ని మొత్తాన్ని తొలగించి ఫేస్ గ్లో రావడానికి అయితే ఖచ్చితంగా సహాయపడుతుంది. శనగపిండి, అలోవెరా ఇంకా రోజ్ వాటర్ ఈ మూడు కూడా చర్మానికి ఎంతో అంటే ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. చూశారు కదా, నేనైతే మీకు లైవ్లో రిజల్ట్ అయితే చూపించబోతున్నాను. చూడండి, నెక్ కూడా కొంచెం బ్లాక్గా తయారైంది కాబట్టి నెక్ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా మోచేతుల దగ్గర చాలామందికి బ్లాక్గా ఉంటుంది, కావాలంటే మీరు అక్కడ కూడా దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. రిజల్ట్ అయితే బాగానే ఉంటుందన్నమాట. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా ఫేస్ మీదే నేను మీకు అప్లై చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా రఫ్ చేయాలన్నమాట. బాగా రఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఆరనివ్వాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఇంకా కొంచెం ఆరాలి. ఈ విధంగా నీట్గా ఆరిన తర్వాత చల్లనీటితో కడుక్కోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నెక్ అంతా బ్లాక్గా ఉంది కదా, ఇక్కడ కూడా నీట్గా అప్లై చేసేసుకుని ఆరిన తర్వాత నార్మల్ వాటర్తో, హాట్ వాటర్ అయితే అస్సలు వాడద్దు, నార్మల్ వాటర్ వాడాలి. ఓకేనా? నార్మల్ వాటర్తో.